హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchulu. ఈరోజు నేను చూపించేటువంటి వీడియో చూస్తున్నారు కదండి, ఇది బలపాకు మొక్క అని పిలుస్తారు. మా పక్కైతే ఈ పేరుతోనే పిలుస్తారు. దీనికి ఎన్ని పేర్లు ఉన్నాయి, అలాగే దీన్ని ఎలా పిలుస్తారు, దీన్ని ఎలా వాడాలా, ఇది దేనికి ఉపయోగపడుతుంది అనేది నేను ఈరోజు మీకు వీడియోలో వివరంగా చెప్తాను. అలాగే నా వీడియోనైతే మధ్యలో ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు దీని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాము. ఇది మన ఇంటి పరిసర ప్రాంతాల్లో, పంట పొలాల్లో తేమ శాతం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో మనకి చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఇది మొలుస్తుంది కూడా అండి. తేమ ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో చాలా ఎక్కువగా మొలుస్తుంది. మనకి ఈ సృష్టిలో ఎన్నో మొక్కలు ఉన్నాయండి. మొక్కలు, చెట్లు చాలా ఉన్నాయి. అందులో తొంభై తొమ్మిది శాతం మనకి ఈ చెట్లల్లో, మొక్కల్లో తెలియకుండానే ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ఏ మొక్కల్లో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది మనకి ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు అదే కోవకు చెందిన మొక్క వచ్చి ఇది గడ్డి జాతి అండి. ఈ గడ్డి జాతి పేరు బలపాకు. ఇది మనకి ఎక్కడ కనిపిస్తే అక్కడ మొలుస్తుందండి. దీని గురించి మనం ఈరోజు వివరంగా మాట్లాడుకుందాము. దీన్ని మేము మా పక్క అయితే బలపాకు అని పిలుస్తాము. మీ పక్క ఏం పిలుస్తారనేది కామెంట్ అయితే పెట్టండి. ఎలా ఉపయోగిస్తారనేది కూడా కామెంట్ పెట్టండి. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ పడితే అక్కడ విస్తారంగా వర్షాలు పడితే చాలు బాగా మొలుస్తూ ఉంటుంది ఇది. దీన్ని మేమైతే బలపాకు అని పిలుస్తాము. కొంతమంది గడ్డి చామంతి అని పిలుస్తారండి. చూశారు కదా, ఇది చామంతి పువ్వు ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని గడ్డి చామంతి, అలాగే గెడ్డాకు, గాయపాకు, వైశల్యకర్ణి, నల్లారం, వాళ్ళ వాళ్ళ ప్రాంతాల బట్టి రావణాసుర తాళాన్ని కూడా పిలుస్తారండి. వాళ్ళ వాళ్ళ ప్రాంతాల బట్టి వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. మేమైతే దీన్ని బలపాకనే పిలుచుకుంటూ ఉంటాము. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది కొంతమంది మాత్రమే తెలుసు, కొంతమందికి మాత్రమే తెలుసు ఇది. దీన్ని సంస్కృతంలో జయంతి వేద అని కూడా పిలుస్తుంటారు. దీన్ని కొన్ని ఏరియాలో కూర చేసుకొని తింటారండి. మా పక్క అయితే కూర చేసుకోము. మేము చిన్నపిల్లలప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కువగా ఉంటుంది ఇది, రోడ్డు సైడు. మేము పలక ఉంటుంది కదండి, మట్టి పలక. ఆ మట్టి పలక మీద అక్షరాలు పోవడానికి ఈ బలపాకేసి రుద్దామనుకో చాలా బాగా రాస్తుందండి. చాలా అక్షరాలు కూడా నిగనిగ మెరుస్తాయి, గుండ్రంగా కూడా వస్తాయి అక్షరాలు. మేము ఎక్కువగా బలపాకనే యూజ్ చేసేవాళ్ళము చిన్నప్పుడు.
అలాగే పల్లెల్లో మీకు ఎంతమందికో తెలుసో కామెంట్ అయితే పెట్టండి. ఇది దెబ్బ తగులుతుంది కదండి, అక్కడ మనకి ఏదైనా పుండ్లు వస్తాయి కదా, ఆ పుండ్లు వచ్చిన కాడ దీన్ని నలిపితే చూడండి, ఈ ఆకు ఇలా నలిపామనుకో, ఆ నలిపితే పసురు వస్తుందండి. తేమ శాతం ఎక్కువ ఉంటుంది ఈ ఆకులో, నలిపితేనే పసురు వస్తుంది. ఆ పసురుని దెబ్బ తగిలిన కాడ అలాగే పుండున్న చోట కానీ రాసామనుకో అది అవి అట్టే మాడిపోతాయండి. రెండు మూడు రోజులకే అలాగే మాడిపోతాయి. గిజ్జి, తామర, ఫంగస్ అలాంటివి ఉంటాయి కదండి, అవి వీటికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆకు ఈ ఆకు రసాయనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది షుగర్ వ్యాధికి చాలా ఉపయోగపడుతుంది. మనము ఈ ఆకు ఈ ఆకు ఉంది కదండి, ఈ ఆకును బాగా ఎండబెట్టాలా. ఎండబెట్టి ఈ బాగా ఒక కవర్లో పడేసుకొని, మనకి చలికాలంలో దోమలు ఎక్కువగా ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ ఆకుని కానీ పొగేస్తే ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయండి. అలాగే చిన్నపిల్లలకి జలుబు, దగ్గు, గొంతు, మనకు కూడా సరే పెద్దవాళ్ళకైనా సరే జలుబు, దగ్గు, మనకి గొంతు కరకర ఉంటుంది కాబట్టి అలాంటి గుణాలు కానీ ఉన్నాయనుకో, ఒక చెంచా ఆకురసము తేనె కలిపి మనం తీసుకున్నామనుకో వెంటనే మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. అదేవిధంగా ఈ ఆకు తెల్ల జుట్టు ఉంటుంది కదండి, ఆ తెల్ల జుట్టు ఉండే వాళ్ళకి, చుండ్రు ఉన్న వాళ్ళకి చుండ్రు సమస్యలు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ ఆకును బాగా ఉడకబెట్టి ఆ వచ్చిన రసాన్ని తీసి ఒక గాజు సీసాలో వడకట్టుకొని కొబ్బరి నూనెతో కలిపి తీసుకుంటే జుట్టు నల్లగా, వెంట్రుకలు ఒత్తుగా బాగా నెగనెగ బాగా మెరుస్తూ ఉంటుందండి. అలాగే మనకి ఎముకలు నొప్పులు వస్తాయి కదండి, ఆ ఎముకలు నొప్పులకి ఆవు నెయ్యితో కానీ అలాగే గేదె నెయ్యితో కానీ ఒక చెంచా రసంలో కలిపి విరిగిన ఎముకలు ఉంటాయి కదండి, అక్కడ బాగా పట్టించామనుకో ఆ ఇరిగిన ఎముకలు అలాగే నొప్పి అనేది తగ్గిపోతాయి. కాబట్టి దీన్ని వైశల్యకర్ణి, విశల్యకర్ణి అండి, వైశల్య సారీ విశల్యకర్ణి అని పిలుస్తారు. ఎముకలకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి విశల్యకర్ణి అని కూడా పిలుస్తారు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోనైతే పూర్తిగా చూడండి.